తిరగస్ కానీ షీజ్ ఏ ఓవర్ అంబిషియస్ ఐ డోంట్ థింక్ సొసీ ఇప్పుడు ఆమె కూడా బ్యాక్గ్రౌండ్ లేకుండా రాజకీయ పడ్డం లేదు ది స్ట్రాంగ్ బ్యాక్గ్రౌండ్ దీఆర్ఎస్ ఎవరు ఉంటారు ఏంటనేది మరి ఊహించుకోవాలి స్ట్రాంగ్ బ్యాక్గ్రౌండ్ అంటే అదంతా మేము చెప్తాం ఇప్పుడు నిజంగా కవితను మొన్న మంత్రివర్గ నా క్యాబినెట్ ఎక్స్పాన్షన్లో ముగ్గురు మంత్రులు అయినారు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ వివేక్ వెంకటస్వామి వాకిటి శ్రీహరి ముగ్గురు మంత్రులు అయినారు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసినారు నాలుగో మంత్రిగా కవిత కూడా ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉండే లాస్ట్ ఏంట్లో కవిత ఆగిపోయిందని చెప్పి రాలేదు రేవంత్ రెడ్డి అంత పూలేం కాదు కాలా అంతకుండా ఎటు ఉపయోగించుకోవాలి చేసుకోగలరా తప్ప ఇటు మంచి మంత్రి పదవి పదవిడు దాని డిఫరెన్స్ పడిపోతాడు కదా సో రాజకీయ దిట్ట అంటారా సార్ రేవంత్ రెడ్డి రాజకీయ దిట్ట దిట్ట అంటారా ఎస్ ఎస్ చేస్తాడు ఏజే డైనమిజం ఉంటుంది ఆయన దగ్గర దాన్ని నడుస్తాడు కొంతమంది ఓకే చంద్రబాబు ఉండు కాబట్టి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి కాగలిగిండు ఈ స్థాయి వరకు అంటున్నారు అందులో ఎంత నిజం ఉందంటారు రాజకారెట్ కాదు స్వయం కృషి చంద్రబాబు అయితే స్వయం కృషితో వచ్చాడు స్వయం అంటే ఆయన ఒక ఎన్టీ రామారావు అల్లుడుగా కాకముందని రాజకీయానికి వచ్చాడు అవును ఎన్టీ రామారావుని ఉపయోగించుకొని మన రాజకీయకి వచ్చాడు తనకు ఒక బ్యాక్గ్రౌండ్ ఈయనకేం బ్యాక్గ్రౌండ్ లేదు రేవంత్కి ఆయన సొంతంగానే ఇండిపెండెంట్గా ఎదిగినాడు ఆ తర్వాత టీడీపీకి వచ్చాడు తప్ప అతను మంచి రియల్ ఎస్టేట్ వ్యాపారిస్తులు ఓకే ఇట్స్ ఎ గుడ్ బిజినెస్ మ్యాన్ సూట్ బిజినెస్ మ్యాన్ దాని నుంచి డబ్బులు అవసరం ఇప్పుడు ఆయనే భయపడాలా రియల్ ఎస్టేట్ ఇస్ నాట్ ద ఇండస్ట్రీ వైశ్వడ్ పోయి అని అంటున్నాడు ఓమని చెప్తున్నాడు రైట్ సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల విషయానికి వస్తే కూటమి ప్రభుత్వం ఎట్లా ఉంది సార్ పరిపాలన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వల్లనే చంద్రబాబు గెలిచాడు అంతే ఆయన చేసినటువంటి నెగిటివ్ పనులు మూర్ఖత్వ పనులు ఆ నిజంగా మూర్ఖత్వ పనులు చేసినా సార్ జగన్ కత్వ పనులే ఎందుకంటే నడిచేదాన్ని నడలేకుండా నడిచేదాన్ని ఇంకా స్పీడ్ నడిపిస్తారు ఎవరన్నా దీన్ని అడ్డం కొట్టి నడిపి కూనీ చేసింది ఎవరంటే ఆయనే లేకపోతే అమరావతిని దాన్ని మంచిగా నడిచేదాన్ని దాన్ని మూడు మొక్కలు చేసి గడ్డి పొరకలు చేసి డెవలప్మెంట్ ఆపేసారు అంటే కమ్మ సామాజిక వర్గం అంతా అమరావతిలో పెట్టుకోవడం ఇప్పుడు ఇప్పుడు అక్కడ రెడ్డీస్ ఉన్నారు కమ్మ చదివేరు క్యాస్ అని చూసి ఒక ఏరియా చెప్పలేరు మీరు ఒకసారి కాన్సన్ట్రేషన్ ఉండొచ్చు డామినేషన్ ఉండొచ్చు కూడా ప్రతి గ్రామంలో కమ్మస్ మెజారిటీ కాదు కాబట్టి డామినేటింగ్ ఫిగర్స్ ఉంటారు ప్రతి ఊళ్ళు రిడ్డీస్ మెజారిటీ కాదు కానీ డామినేటింగ్ ఫిగర్స్ ఉంటారు జనాభా లెక్కలు తీసుకుంటే కమ్మలు రిడ్ల కన్నా నాన్ కమ్మ నాన్ రిడ్లీ అయితే ఎక్కువ ఉంటుంది దీనిలో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది కాబట్టి అత లేక ఆయనకి వెళ్ళా నీకు స్ట్రాటజిక్గా ఒక ప్లేస్ అనుకున్నాడు అది తప్పో రైట్ ఆయన ఎన్నుకున్నాడు మొబలైజ్ చేశాడు భారతదేశంలో ల్యాండ్ పూలింగ్ అనేది ఫస్ట్ టైం చంద్రబాబు చేసింది హక్వర్ కాకుండా ల్యాండ్ పూలింగ్ అది ఏమో చేయలేకపోయారు అందులో ఫెర్టైల్ ల్యాండ్ రాయలసీమలో తెలంగాణ చేయడం అంటే ఈజీ చేయొచ్చు కానీ గుంటూరుకి సంబంధించి చేయడం అంటే అంత ఈజీ కాదు వాడు చాలా గిట్టువాళ్ళు ముదురు ముదురులు మన ఫెర్టైల్ ల్యాండ్స్ ఆయన ఇచ్చారు వాళ్ళు వాళ్ళకి బెనిఫిట్లు కలిపి ట్రై చేశాడు దాన్ని సడన్గా ఆపి మూడు మొక్కలు చేశాడు ఏ మొక్కకి న్యాయం జరగలే అది కూడా చివరికి చెట్లు బలిసిపోయి నందగోళం అయిపోయింది ఐదేళ్ల పాటు అమరావతి ఉన్న మహిళలు నిజంగా వాళ్ళకి హ్యాండ్సప్ చెప్పాలి పండగ కూడా బొబ్బాలు లేకుండా పోరాటం తగ్గించు అవును సార్ నిజంగా అమరావతి వాళ్ళ పోరాటం అనే మళ్ళీ గవర్నమెంట్ ఎందుకొచ్చిందండి పోలవరం ఏది ఆపించాడు మరి విశాఖ సీలు గురించి ఎందుకు మాట్లాడాడు అంటే డెవలప్మెంట్స్ మొత్తం జగన్ చంద్రబాబు నాయుడు ఏం చేస్తే అన్నది వద్దనుకున్నానండి అది నెగిటివ్ నెగిటివ్ పాలిటిక్స్ ఎప్పుడు కానీ రాజకీయాలు పనికిరావు మళ్ళీ అందువల్ల ఆ దెబ్బతో ఇక ఉండకూడదు అనిపిస్తుంది అనామాయకుడు గెలిపించేస్తారు చంద్రబాబుకి అంటే ఇప్పుడు చంద్రబాబు అధికారంలోకి వచ్చాడు మరి పాత పద్ధతి నుంచి కొత్త పద్ధతి రావాలి కదా అది ఫస్ట్ ప్రయారిటీ ఏమి ఉండాలా దానికోసం రక్త మాంసాలను అర్పించేటువంటి అమరావతి ప్రజానికి కంటిన్యూ రాకూడదు కళ రాకూడదు కానీ వాళ్ళు ఏడుస్తున్నారు ఇప్పుడు మా సమస్య పరిష్కారం కాలదని హడగడతాడు వాస్తవానికి అన్నీ పక్కన పెట్టి అమరావతి ప్రజానికానికి కంటి లేకుండా ఆనందంగా చేసేటువంటి పని కానీ మొత్తం చేశులు ఉంటే మేము ఇమీడియట్గా సంతోషించేవాళ్ళం వాళ్ళు వాళ్ళ సమస్య పరిష్కారం కాకపోగా మళ్ళీ ఇంకో ముప్పై వేల ఎకరాలు తీసుకోవాలంటున్నాడు వీళ్ళు పరిష్కారం చేయడం అట్లా కరప్షన్ చెప్తున్నాడు ఒక్క మాట చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిపెట్టిన చొప్పులు ఇంకా నడుస్తున్నాడు అంతే ఎక్కడ మార్పు లేదు పైన చెప్పినా కూడా కిందంతా అంతా మామూలే తర్వాత వైసీపీలో ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో అదే కాంట్రాక్టర్ దగ్గర ఉన్నారు వైసీపీలో ఎవరైతే ముఖ్యమైన ఆఫీసర్ ఉన్నారో అదే ఆఫీసర్ సేమ్ వాళ్ళకే ఏం మారలే మొక్కలు బాగా తప్ప ఏం మార్పు ఉంటుంది మొత్తం ఏముంటుంది ప్రయారిటీ రైతులకు రమదకుండా ఉన్న ఓనర్ అంటాడు కార్పొరేట్ అంటాడు ఇంకొకటి అంటాడు వాళ్ళు బిజీ బిజీ దూరుతాడు విశాఖపట్నం చూంటూ తిరుగు పరిశ్రమ చేయాల్సిందే ఫస్ట్ ప్రయారిటీ బి గేమ్ హియర్ అందుకే నివా వాళ్ళ గాంధీ నగర్ వినగొండ ఇవన్నీ పెండింగ్లు ఉన్నాయి అవంతా వందల కోట్ల రూపాయలు ఖర్చు అయిపోతాయి ఎనభై వేల కోట్ల రూపాయలకు ప్లాన్ చేసి మనకి చల్ల పోలవరం అంటే ఏడుపుకుంటాడు అందువల్ల కాని పనుల కోసం కాన్సన్ట్రేట్ చేస్తున్నాడు అలివయ్యే పనులకు ప్రయారి తగ్గుతాడు చివరిగా పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు సార్ పవన్ కళ్యాణ్ గతంలో చిగువర లెఫ్టిస్ట్గా ఉన్నారు జనసేన పార్టీ కలర్ కూడా కమ్యూనిస్ట్ కలరే ఇప్పుడు సనాతన ధర్మం అంటున్నాడు ఏమంటారు హోసరం వెళ్ళి పవన్ కళ్యాణ్ అంతే ఊసరు వెళ్ళి వెళ్ళి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా కావాలంటే గతంలో చాలా గతంలో చాలా అభిమానిస్తారు లైక్ చేస్తారు పవన్ ఆయన ఫస్ట్ చేకవరీ డ్రెస్తోనే కాకుండా లెఫ్ట్ ఐడియాస్ ఉండేవి లైబ్రరీకి లెఫ్ట్ బుక్స్ ఉండేవి నాకు కూడా తెలుసా కూడా చూసా ప్రోగ్రెసివ్ ఐడియాలజీలో చిరంజీవి కన్నా ఆయన బెటరు ప్రోగ్రెసివ్ ఐడియాలజీలో ఓకే స్టేబుల్ తర్వాత చిమ్మల్ని చెప్తా ఆయన ఎట్లంటే రాజకీయకి వచ్చాడు లెఫ్ట్ కూడా కలిసి పని పనిచేసి ట్రై చేశాడు కుదరలేదు మన ఇంటి పండియం చేశాడు మన టీడీపీ కలిశాడు ఆయన ఉప అయ్యాడు అది రాజకీయాలు వాళ్ళ ఇష్టం ఓ రాజకీయ ఒకరు మారిపోతారు కదా రాజకీయ పార్టీ మారిపోతున్నప్పుడు ఆయన మాన తప్పే ఉంది కానీ ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత సనాతన ధర్మాన్ని పుణికి పుచ్చుకున్నాడు సనాతన ధర్మం ద్వారా ఆయన వేష వార్షం మార్చేసాడు గుడ్డుకు పోతాడు కొబ్బరి కాబడతాడు సనాతన ధర్మమే గొప్ప అని చెప్పేసి తమిళనాడు పోతే కనీసం ప్రచారం చేస్తున్నాడు సమానా సనాతన ధర్మం చాలా డేంజరస్ ఫిలాసఫీ ఇప్పుడు సనాతన ధర్మం విడాకులు లేవు తెలుసా విడాకులు లేవాడు ఎందుకంటే ఒకసారి పిండి చేసుకుంటే భార్య ఉండాల్సిందే ఓకే అది మొగుడు ఎంత దుర్మార్గుడైనా కూడా ఉండాల్సిందే లేకపోతే అది సనాతన ధర్మం నరకానికి పోది భర్త చనిపోతే భర్త చితి మంటల మీద భార్య తగలబెట్టాలి అది సనాతన ధర్మం అంత ఇంకా చాలా ఉన్నాయి అంటే కందుకూరి వీరేశలింగం లాంటి వాళ్ళు ఈ అంటే ఇదే కదా సార్ సతీసహగం నాని అప్పుడు నిర్మూలన చేసేది కదా అవును నిర్మూలించిన ధర్మ ఫిలాసఫీ అది అంటే ఫిలాసఫీ అది ఓకే ఆ ఫిలాసఫీ మారలే అతని నువ్వు ముఖ ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఎట్లా ప్రచారం చేస్తావు నువ్వు చేస్తా చేసుకో రాజధాని రాజకీయ పదవి చేసుకో ఒకవేళ నువ్వు కాన్స్టిట్యూషన్ని మేము కాపాడుతా ప్రమాణ స్వీకారం చేసి తర్వాత కాన్స్ట్యూన్స్ వ్యతిరేకంగా సపోర్ట్ చేస్తే ఎటు కుదురుతుంది రెండు కుదరదు ఎందుకు ఆ విధంగా అని చెప్తున్నారు ఎందుకు మారాలి కదా మారాల్సిన అవసరం ఎందుకు వచ్చింది తెలంగాణ సపరేట్ అయినందుకు ఆయన మారాల్సి వచ్చిందా ఎన్ని కాకమ్మ కథలు చెప్పనియండి నేను ఎక్కువ చెప్పగలను ఆయన పవన్ కళ్యాణ్ ఊసర వెళ్ళి అంటారు ఓకే గతంలో కొన్ని చెప్పిండు ఆయన మా నాన్న సిగరెట్ తాగేవాడు అవన్నీ పక్కన దీపంతో సిగరెట్ ముట్టించుకునేవాడు మా ఫాదర్ అని తర్వాత మాకు రామాయణం చెప్పిండు అని తర్వాత మాట్లాడడం అసలు గొప్ప వ్యక్తుల గురించి చెప్పండి చెప్తా కానీ అట్లాంటి చరిత్ర పవన్ కళ్యాణ్ గొప్ప వ్యక్తి కదా గొప్ప వ్యక్తి యాటిట్యూడ్ కనిపిస్తుంది కదా స్టార్ హీరో రాజకీయాల్లోకి వచ్చి ఉప ముఖ్యమంత్రి అయ్యిండు హీరోలు వాళ్ళ హీరో నేను దాన్ని హీరోయి పర్సనల్ లైఫ్ వేరు ఓకే సరే ఇదైతే పెద్ద క్వశ్చన్ మార్క్ క్వశ్చనే అంటే పవన్ కళ్యాణ్ గతంలో పరిటాల రవి గుండి కొట్టించిండు అనేది చాలా వైరల్ అయింది అది అందులో అది నిజమా బద్ధమా వాస్తవం ఏమో ప్రచారం ఉన్నమాట వాస్తవే పరిటాల కూడా ఇక్కడ ఉన్నాడు అది కూడా హైదరాబాద్లో పరిటాల రవి ఉండి పక్కనే సైట్ ఒకటి ఉంది దాని మీద ప్రాబ్లం వచ్చింది అది జరిగింది అన్నారు కానీ నాకు కూడా తెలియదు క్లియర్ కూడిన వార్తలు ఉన్నాయి ఆ విషయంలో ఓకే రైట్ సార్ మా హిట్ టీవీకి మీ అమూల్యమైన సమయము అలాగే మీకు ఉన్నటువంటి అనుభవాన్ని పంచుకున్నందుకు ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి